నమస్తే సార్. నాకు ఒక క్వశ్చన్ సార్, ఒక డౌట్ ఉంది. ఏంటంటే నేను ఎన్నో పిరమిడ్ ప్రాంతాలు, ఎన్నో క్షేత్రాలు మెడిటేషన్ చేసే వాళ్ళని చూశాను. అప్పుడు ఒకప్పుడు కనిపించిన వాళ్ళు ఇప్పుడు చూసేసరికి చాలా వంగిపోయి శరీరం అంతా గుర్తుపట్టలేనంత ఇల్లైనా కానీ ఈ వయసులో ఉండి వయసు దాటి వృద్ధాప్యం చాలా ఎక్కువ వచ్చినాయి. చూస్తే ఆశ్చర్యం వేసింది, అమ్మ ఇంతకాలం ఇంత గిర్రున తిరిగిందా అసలు ఏంది అని. దాన్ని ఏమన్నా ఆపడానికి వీలవుతుందా సార్ వయసును?
వయసు అనేది ప్రకృతిలో వచ్చే సిస్టమ్. అది వయసుని ఎవరు ఆపలేరు, మరణాన్ని ఎవరు ఆపలేరు. అది దశల వారీగా మారుతూ ఉంటుంది. మారే మార్పుని ఎవరు ఆపలేరు.
అంటే చాలామంది నేను మన పిరమిడ్లో చూస్తాను, అప్పుడు ఒక ఆమె పాటలు పాడతా నేను, నాకు డైరెక్టర్ తెలుసు పరిచయం చేయండి అని చెప్పారు. అప్పుడు నేను 5 సంవత్సరాల కింద 4 సంవత్సరాలు యంగుగా ఉండి ఆమె స్టేజ్లో ఎక్కి యంగుగా ఉండి ఇట్లా తిరిగేది. ఇప్పుడు చూసేసరికి అరే ఆమెనే కానీ ఇంత ఇట్లా అయిపోయింది, ఈయనను చూస్తే ఇంత డల్ అయిపోయాడు, అసలు ఇతను చూస్తే ఇంత యంగుగా ఉండి ఇట్లా అయిపోయాడు. అసలు ఈ పిరమిడ్ క్షేత్రంలో కానీ ఎక్కడైనా ఇంత జనాలు కొంతమంది రావట్లేదు, నేను ఒక్కనే మిగిలానేంటి, ఎవరు రావట్లేదు, నా బ్యాచ్ అంతా ఎక్కడ పోయిర్రు. అప్పుడు క్యాంపస్ నుంచి చాలామంది వచ్చారు, వీళ్ళందరూ ఏమైపోయారు, వయసు ఇట్లా పోతుంది, దీన్ని ఎట్లా నిలుపుకోవాలి అనేది ఆలోచన.
ఏంటంటే వయస్సు, మరణం, అప్ అండ్ డౌన్స్ ఇవన్నీ కూడా నిరంతరం మారుతూ ఉంటాయి. వీటిని మనం ఏమీ ఆపలేమన్నమాట. ఏదన్నా ఎక్సర్సైజులు, కొంచెం ఆహార నియమాలు, సూర్య నమస్కారాలు, ప్రాణాయామం ఇవన్నీ కానీ కొన్ని కరెక్ట్గా చేసి, వాకింగ్ కరెక్ట్ అయిన టైంకి తింటూ పడుకుంటే కొన్నాళ్ళు కొంచెం వెళ్తామా తప్ప అది శాశ్వతం కాదు. మన ఆహార నియమాలు, తిండిలో నిద్ర సరిగ్గా పోకుండా వేరే నైటు పబ్బులకు బార్కి ఆ డ్రింక్ చేసి స్మోక్ చేసేవాళ్ళు అనుకోండి, బాడీ లోపల పార్ట్స్ అన్నీ డ్యామేజ్ అయిపోయి ఏజీ దెబ్బతింటుంది అనమాట.
వయసును, వృద్ధాపాన్ని, మరణాన్ని ఆపలేము మనము. చేయగలిగినప్పుడు ఎక్సర్సైజ్.
చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళు అందరూ వృద్ధాప్యాన్ని, మరణాన్ని ఎవరు ఆపలేరు. అది ఎప్పుడు రావాలో అప్పుడు ఆ మరణం వస్తుంది. ఆ సమయంలో గొప్ప గొప్ప మహానుభావులు, నువ్వు ఎంత హాస్పిటల్ ఉండా, నీకు ఎంత డబ్బు కోటేశ్వరులు అయినా ఆ సమయంలో ఎవరు ఏం చేయలేరు నా మిత్రులారా. అందుకని ఉండా 4 రోజులు ఆనందంగా ఆరోగ్యంగా జీవించటం నేర్చుకోవాలి నా మిత్రులారా. ఆ ఉదాహరణకు ఒక కథ ఏంటంటే, ఇంతకుముందు మాకు ధ్యానంలో వచ్చిన అనుభవం. మనం ఒక 70 సంవత్సరాలు, 70-80 సంవత్సరాలు మన మరణాన్ని రాసి పెట్టుంది. ఈలోపే దేహం 60 సంవత్సరాలకే షుగరు బీపీలతోటి దేహం నశించింది. కానీ ఈ డ్యామేజ్ అయిన దేహాన్ని 20 సంవత్సరాలు లాగాలంటే ఎంత ఇబ్బంది నీకు.
అదే ఆరోగ్యంగా ఉత్సాహంగా సూర్య నమస్కారాలు, ప్రాణాయామం, మంచి ఆహారం తీసుకొని, కరెక్ట్గా లిమిట్ అయిన ఆహారం, మితి ఆహారం తీసుకొని నువ్వు హెల్తీగా ఉండవు. 80 సంవత్సరాల దాకా నడుస్తున్నావు, మాట్లాడుతున్నావు, చేస్తున్నావు, 80 సంవత్సరాలు మరణం వచ్చింది. ఇది దాని పెద్ద ఇంపార్టెంట్ అవసరం లేదు, ఓహో మరణం వచ్చింది అని పేరు అని. అదే 80 సంవత్సరాలు వయసు దాకా ఆరోగ్యంగా ఉండి సడన్గా మరణం వచ్చిందనుకోండి, దాని దేహం మీద అంత భారం పడలేదు, అంత హ్యాపీగా ఉన్నావు, మరణం వచ్చింది, పోయావు. అది 80 సంవత్సరాల మరణం నీకు రాసిపెట్టి ఉంది. 60కే నీకు బాడీలో రుగ్మతలు అన్ని, షుగరు బీపీలు అన్నీ వచ్చినాయి. అప్పుడు దాకా 20 సంవత్సరాలు ఈ రుగ్మతలతో నడిపేటప్పుడు ఒక నరకంలాగా అనిపిస్తుంటుంది ఈ దేహం. అందుకని నా మిత్రులారా, ఉన్నప్పుడు మనుషులు ఆరోగ్యంగా ఎక్సర్సైజ్ చేస్తూ ఉరుకు పరుగులాటల్లో అని పొలాలు ఉరుకు పరుగులాటలో నీ జీవితాలు పరిగెత్తకుండా కొంచెంసేపు రెస్ట్ తీసుకొని నీ ఆరోగ్యం గురించి, నీ ఆహార నియమాల గురించి, కరెక్ట్ అయిన టైం నిద్ర, కరెక్ట్ అయిన ఆహారం, కరెక్ట్ అయిన మంచి ఆలోచనస్, మంచి ధ్యానం, ఒక మంచి గుడులు, మంచి ఆత్మస్థితి, ఇవన్నీ మనం తెలుసుకుని కానీ ఉంటే హ్యాపీగా ఉంటుంది. చాలామంది నా మిత్రులారా పొరుగు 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 పరుగులెత్తి చివరికి డబ్బులు డబ్బులు సంపాదించడం పరిగెత్తి అటు పాటు జబ్బులు కూడా సంపాదించుకుంటున్నారు. అందుకని మీ పరుగులాటకి 10 రూపాయలే షుగరు, బీపీలు, బెడ్ ప్రెషర్లు అన్నీ. అందుకని ఈ ఉరుకులాట పరుగులాటలు మానేసి ఉండా 4 రోజులు ఆనందంగా ఆరోగ్యంగా జీవించండి. ఎవరు ఏం తీసుకెళ్ళేది లేదు, ఆ సంగతి అందరికీ తెలుసు. అందుకని నా మిత్రులారా ఉండా 4 రోజులు హ్యాపీగా జీవించండి. Okay.
Sir next question sir. మానవుడి దేవుడి శరీరాన్ని అద్భుతంగా నిర్మించాడు. 2 చేతులు, 2 కాళ్ళు, 2 పెదాలు, 2 ముక్కు రంధ్రాలు, 2 కళ్ళు, 2 ఊపిరితిత్తులు, 2 కిడ్నీలు, 2 చేతులు, అన్నీ జత జత జతలుగా రెండు రెండు ఇచ్చాడు. కిడ్నీలు కూడా 2 ఇచ్చాడు, ఊపిరితిత్తులు కూడా 2 ఇచ్చాడు, గుండె ఒకటే ఇచ్చాడు. మరి గుండె కూడా 2 గుండెలు ఉంటే బాగుంటుంది కదా, కొద్దిగా గుండె హార్ట్ అటాక్ రాకుండా, హార్ట్ అటాక్ ఎక్కువ వస్తుంది ఈ కాలంలో సినిమా వాళ్ళని చూసుకుంటే ఎవరైనా 2 ఉంటే బాగుండు కదా.
ఓహో
ఒక కిడ్నీ దానం చేస్తారు, 2 ఉంటే ఇంకొక గుండె కూడా దానం చేయొచ్చు. ఎందుకు గుండె దేవుడు ఒకటే ఇచ్చాడు, అన్ని రెండు రెండు ఇచ్చి, కారణం ఏంటి సార్?
గుడ్, మంచిగా. అంటే నువ్వు ఫ్లైట్లో లాగా 2 ఇంజన్లు, ఒకటి ఫెయిల్ అయినా ఒకటే ఫ్లైట్ వెళ్తున్నట్టుగా 2 ఇంజన్లు ఇద్దరు డ్రైవర్లా పెట్టాలనుకుంటున్నావు.
Double engine.
ఫ్లైట్లో ఇద్దరు డ్రైవర్లు ఉంటాడు కానీ ఈ సృష్టికి రహస్యమైన డ్రైవర్ ఒక్కడే, భగవంతుడు. అందుకని 2 ఇంజిన్ డ్రైవర్లా పెట్టవు మైనా బ్రో, నువ్వు నీ తెలివితేటలన్నీ ఉపయోగిస్తున్నావు ఇక్కడ మైనా బ్రో. అందుకని ఉండదు డ్రైవర్ ఒక్కడే భగవంతుడు. ఆయన కంట్రోల్ని హార్ట్ అన్నీ పెట్టుకున్నాడు. అన్నీ రెండు రెండు, రెండు కళ్ళు, 2 చెవులు, 2 చేతులు, 2 కాళ్ళు పెట్టావు. కొన్ని కొన్ని పార్ట్లు ఒక్కొక్కటి పెట్టారంటే హార్ట్ ఒకటే.
బ్రెయిన్ కూడా రెండు, చిన్న మెదడు పెద్ద మెదడు.
అందుకని నా మిత్రులారా, ఎందుకు అట పెట్టాడనే క్వశ్చన్ అనవసరం, ఎందుకు పెట్టలేదని అని ఈ డౌట్లు మనకు అనవసరం. ఉండదాన్ని వాడుకొని ఆనందంగా జీవించటమే తప్ప నాకు అది లేదు ఇది లేదు. ఇప్పుడు ప్రతి వాళ్ళు నాకు ఇల్లు లేదు, నాకు ఆస్తులు లేవు, నాకు కారు లేదు బాధపడుతున్నారు. నువ్వు నాకు గుండె లేదని ఎక్కువ రెండో గుండె లేదని బాధపడుతున్నావు. అయినా బ్రో, ఇది వెరీ రాంగ్ క్వశ్చన్ అనమాట. ఏది ఉందో ఉండదాన్ని ఆనందంగా జీవించుకుంటూ, ఆరోగ్యంగా జీవించుకుంటూ ఉత్సాహంగా వెళ్ళండి నా మిత్రులారా. Okay, thank you. ఉండది ఉండది ఉండట్టు, లేనిది లేనట్టు, కొన్ని విషయాలు చూసినా చూడనట్టు, కొన్ని విషయాలు మాటలు తెలిసినా మాట్లాడినట్టు, కొన్ని విషయాలు ఎక్కడికైనా వెళ్ళాలని తెలిసినా వెళ్ళకుండా ఎక్కడ నీవు అంతరాత్మలో కూర్చొని ప్రతి క్షణం ఆనందమైన బాణంలో ప్రతి క్షణం మంచి, ప్రతి క్షణం ప్రతి క్షణం ప్రతి క్షణం ప్రతి క్షణం పాజిటివ్ తోటి, ప్రతి క్షణం ఆనందంతో జీవించుకుంటూ వెళ్తూ ఉండాలి నా మిత్రులారా. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి తప్ప నాకు అది లేదు ఇది లేదని లేనాటిని అన్ని వంకలు చూపించి ఉండవాడు కూడా ఆనందంగా లేరు. అందుకని నువ్వు ఆనందంగా ఉండాలని ప్రయత్నించదు. నీకు ఉంటే కూడా నీకు అది ఉన్నాయి అనుకోండి, ఇంకోటి ఏదో కావాలంటావు. అందుకని నా మిత్రులారా, ఒక్క కారు ఉంటే ఇంకో కారు కావాలంటాం, 4 కార్లు ఉంటే ఇంకో 5వ కారు కావాలంటావు, ఒక ఇల్లు ఉంటే ఇంకో ఇల్లు కావాలంటావు. ఇట్లా మనిషికి తృప్తి లేని జీవితాన్ని పెట్టుకొని ఇది తృప్తి రావాలంటే ఇది నీడ లాంటిది అనమాట. నీడనే ఎంత మట్టి పోసి బూడిసినా కానీ పైకి వస్తూనే ఉంటుంది. ఈ మనసు కూడా నీడ లాంటిది అనమాట. మనసు లోపల జీవించేవాడు అన్నీ తృప్తి ఉండదు. అది ఆత్మ లెవెల్లో జీవించేవాడు heartfulness, heart of living అని రవిశంకర్ గారు పెట్టినట్టు మన హార్ట్ లోపల కానీ జీవించడం స్టార్ట్ చేస్తే మనకు తృప్తి అని మనకు దొరుకుతాయి అనమాట. అందుకని నా మిత్రులారా, అందుకని తృప్తిగా జీవించండి, ఉండదానిలో ఆనందంగా జీవించండి. ఓకే.
సార్, జీవరాశులన్నీ 84 లక్షల జీవరాశులు అంటారు కదా, అందులో రెండు రకాలు విభజిస్తే ఒకటి మనిషి జాతి, ఒకటి జంతు జాతి. అంటే జంతు జాతిలో పశుపక్షాదులు, జంతువులు, పక్షులు, మనిషి. అయితే జంతువులు పక్షులు గొప్పవా, మనిషి గొప్పడా? దేవుని దృష్టిలో కానీ మన మనిషి దృష్టిలో కానీ. ఒకవైపు దేవుడు, ఒకవైపు పక్షులు జంతువులు అయితే ఒకవైపు మనిషి. అన్ని జీవరాశులు మనిషి గొప్పవాడా, జంతువులు పక్షులు గొప్పవా, ఏవి గొప్పది?
మనిషిగా జీవిస్తే మనిషి గొప్పోడు, మానవత్వంగా జీవిస్తే మనిషి గొప్పోడు. మానవత్వం మర్చిపోతే జంతువులే గొప్పది. అందుకని నా మిత్రులారా, మైన బ్రో, ఎందుకనంటే మనుషులకి జంతువులకి ఏ హాస్పిటల్ లేవు, ఏ గురువులు లేరు, వాటికి ఏ జ్ఞానం చెప్పట్లేదు. వాటికి ఇచ్చిన పరిధిలో వాటికి ఆహారం సంపాదించుకొని ఏదో తింటూ బతుకుతున్నాయి. మనిషికి అన్ని తెలివితేటలు ఇచ్చాడు, వాటితో పాటు హాస్పిటల్లో జబ్బులు కూడా ఇచ్చారనమాట. అందుకని నా మిత్రులు చెప్పేది ఏంటంటే, మనుషుల కంటే జంతువులు చాలా గొప్పవి. తెలుసుకొని నేను ఎవరినో తెలుసుకున్న మనిషే నిజమైన మనిషి. అందుకని ఈ తెలుసుకోనంతసేపు మనం జంతువులు కంటే కూడా మనం హీనంగా ఉంటామనే సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకనంటే అవన్నా తెలియక చేస్తున్నాయి, మనం తెలిసి చేస్తున్నాం కాబట్టి. అందుకని వాటికంటే తక్కువ మనిషి అనేది మా పాయింట్ అనమాట. ఎందుకంటే 84 జీవరాశుల లోకాల మానవ జన్మ అతి ఉత్తమైందని పెద్దలు గురువులు అంటారు. ఆ మానవ జన్మ అతి ఉత్తమైందే, తప్పులేదు. జీవించేదగ్గట్టుగా జీవించితే నిజంగా ఉత్తమైందే. జీవించడం చేత కాకపోతే అదే ఒక నరకం అవుతుంది మనిషికి. మనుషులు ఈ మనసు అనే ఈ డ్రామాలు ఉరుకులాట పొరుగులాటల పరిగెడుతూ తృప్తి లేకుండా జీవిస్తున్న నా మనుషులందరికీ షుగరు, బీపీలు. మేమంతా వెళ్తుంటే ప్రతి వాళ్ళు సెల్ఫీలు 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 అని దేహమమారంతో మునిగిపోతున్నారు నా మిత్రులారా. ఏమిటి సెల్ఫీలు? ఈ దేహం మీద ఎందుకు ప్రతి మనిషికి అంత వ్యామోహం? తిండి పైన ఎందుకు అంత ప్రతి మనిషికి అంత వ్యామోహం? డబ్బు పైన ఎందుకు ప్రతి మనిషికి అంత వ్యామోహం? పేరు పైన ఎందుకు ప్రతి మనిషికి అంత వ్యామోహం? ఈ పేరు ప్రతిష్టలు వెనక పడి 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 మనుషులు షుగర్ బీపీలతో చచ్చిపోతున్నారు నా మిత్రులారా. సహజం గుర్తు కోసం ఏదో ఒక షిల్లు గుర్తింపు కోసం తీసుకోవచ్చు, కానీ సిల్లు సిల్లు శిల్పిలు పెట్టే సెల్లు షెల్లులు అని చెప్పి మేము ఎక్కడ తిరిగినా సెల్ఫీలు అని చెప్పి ఎమడబడుతూ ఉన్నారు నా మిత్రులారా. అందుకని దేహం అమ్మవారిని తగ్గించుకుని ప్రతి క్షణం ఆత్మస్థితిలో జీవించండి, ఆనందంగా జీవించండి, ప్రేమతో జీవించండి, కన్నుతో జీవించండి, ప్రతి మనిషికి హెల్ప్గా జీవించండి, ప్రతి దానిలో ఆనందాన్ని చూడండి, ప్రతి మనిషిలో ఆనందాన్ని చూడండి, ప్రతి సిచ్యువేషన్లో ఆనందాన్ని చూడండి. మీకు ఇది కష్టం వచ్చిందా, ఆ కష్టంలో ఏం తెలుసుకోవచ్చు, ఆ కష్టంలో కూడా ఒక ఆనందం చూడవచ్చు. దాని సుఖం వస్తేనే ఆనందం అని చాలామంది బర్త్డేలు, సంవత్సరానికి ఎప్పుడు వస్తుందో బర్త్డే, సంవత్సరానికి మ్యారేజ్ డే ఎప్పుడు వస్తుందా, సంవత్సరానికి పండగ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు అమాయకత్వంగా. నీ రోజు నీ బర్త్డే, పడుకో నువ్వు లెగిసావంటే అది నీ బర్త్డే, అది నీ పండగ రోజు, అది నీ మంచి రోజు అని తప్ప ఎప్పుడో సంవత్సరం నాడు సంక్రాంతి ఉంది, ఈ రోజంతా సంక్రాంతి లేదు, సంవత్సరం నాడు సంక్రాంతి మంచి రోజు, ఈ రోజులన్నీ మంచి లేదని చెప్పి అలాంటి మూర్ఖత్వంగా మనం జీవించాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు నీకు ఆనందమైన పండగ రోజే సంక్రాంతిరే, ప్రతిరోజు నీకు దసరే, ప్రతిరోజు శ్రీరామనవమి నీకు మనిషి తలుచుకుంటే. అందుకని ఎప్పుడప్పుడు సంవత్సరాల పండగల కోసం ఎక్స్పెక్ట్ నుంచి ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు ఆనందంగా జీవించండి, ప్రతిరోజు పండగలాగానే జీవించండి. పొద్దున్న లేచానంటే నీ బర్త్డేది. ఎంతోమంది పునుకున్నారు, లేకోకుండా చనిపోయి ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకంటే నువ్వు ఎంత మంచివాళ్ళు, గొప్పోడివి. అందుకని నా మిత్రులారా, చాలామంది అమాయకత్వంగా, మూర్ఖత్వంగా చిన్న పిల్లి ఎదురొచ్చింది, నల్ల కుక్క ఎదురొచ్చింది, ఎవరో మున్నబొమ్మ ఎదురొచ్చింది అని ఎన్ని పాత సిద్ధాంతాలు చాలామంది పాటించుకుంటూ పాస్ట్ జనరేషన్ మారిపోతున్నాం. కుక్కలకి, పిల్లులకి, మున్నుమోపులకి భయపడాల్సిన అవసరం లేదు నా మిత్రులారా. మన ప్రపంచం మారిపోయింది. అదేదో ఓల్డ్ సిద్ధాంతాల్లో మున్నోపులు అంటే తెల్లచీర కట్టుకొని పొట్టు పెట్టుకొని ఎదురు వస్తే అపశకునం అని చెప్పి ఏదో సిద్ధాంతాన్ని మీరు పాటిస్తున్నారు నా మిత్రులారా. తప్పు లేదు అప్పుడు ఆ క్షణం ఆ మనుషులు అది. ఇప్పుడు పాస్ట్ జనరేషన్స్ 2025లో మన జనరేషన్ జరుగుతుంది, జనమంతా జీవిస్తున్నారు. ఇంకా అవన్నీ సిద్ధాంతాలు పట్టుకొని నేను ఇది ఈ వారం మంచిది, ఆ వారం మంచిదని జీవించాల్సిన అవసరం లేదు. భగవంతుడు సృష్టించింది ప్రతిదీ మంచి రోజే. ఆ వారాలు ఈ వారాలు అని ఏం లేదు నా మిత్రులారా. అన్ని వారాలు మంచియే, అన్ని రోజులు మంచియే. నువ్వు చూసేదాన్ని బట్టి ఉంటాం తప్ప ఆ వారం ఈ వారం మంచిదేం లేదు. కొన్ని సిద్ధాంతాలు ఉండేవి. ఏదో ఒకరోజు హనుమాన్ జయంతి, హనుమాన్కి అని చెప్పి అట్లా సిద్ధాంతాలు పెట్టే తప్పు లేదు. మీకు ఆ రోజు మంచి రోజు అనుకొని గుడికి వెళ్తే వెళ్ళని తప్పు లేదు. కానీ అది వెళ్ళని రోజు మంచి రోజు కాదు, సడన్గా నేను చెప్పి అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు. అందుకని నా మిత్రులారా, ఇవి పాతలాగా జాతకాలతోటి జాతకాలు దానిలో నిమగ్నం అయిపోయి ప్రతి ఓడు చేయి జాతకాలు చూపించుకుంటూ నీ చేయి చూపిస్తుంటారు, ప్రతి ఓడు చేయి చూపిస్తుంటారు. ఎవరు చేయలు ఇవ్వద్దు నా మిత్రులారా. చేయి ఇచ్చిన కానీ నీ జీవితంలో ఎన్నో డౌట్లు పెడతాడు. నీకు ఆ రాశి, నీకు ఆ గండం ఉంది, నీ ఈ గండం ఉంది, ఇప్పుడు నీకు అసలు జీవితం పనిచేయదని చెప్పి నీ జీవితాన్ని డౌట్ పెడతాడు నా మిత్రులారా. చేయలు ఎవరికి ఇవ్వగాకండి. ఓన్లీ రెండు చేతులు కలిపి భగవంతుడు దండం పెట్టండి, ప్రకృతికి దండం పెట్టండి. అంతే తప్ప మనుషులు చేతులు ఇచ్చి రాశులు చూపించుకొని మీ జీవితాలని మీరు వెనకేసుకోవద్దు. చాలామంది అంటారు ఏదో బిజినెస్ ఉత్సాహం చేయాలంటాడు, చేయి చూపించాను అంటాడు, ఇప్పుడు నీకు బిజినెస్ చేసే రాశి లేదు, 4 సంవత్సరాల తర్వాత నీకు బిజినెస్ ఉందంటాడు, ఆ టైంలో నువ్వు ఉంటావో పోతావో తెలియదు నా మిత్రులారా. నువ్వు ఈ సమయంలో ఏం చేయాలనుకుంటున్నావు, నువ్వు ఆనందంగా చెయ్యి, నువ్వు చెయ్యాలనుకుని ఉత్సాహంగా చెయ్యి. నష్టం లాభాలని భగవంతుడు చూసుకుంటాడు. అప్పుడే భగవద్గీతలో చెప్పాడు, కర్మ నువ్వు చెయ్యి, ఫలితం ఆశించుకు అని చెప్పి భగవద్గీతలో కృష్ణ భగవాన్ చెప్పాడు. అందుకని బిజినెస్ లాస్ లాభాలు నీకు సంబంధం లేదు, నీ మనస్ఫూర్తిగా ఏ పనైనా చెయ్యి, దానిలో వచ్చే లాభాలన్నీ భగవంతుడు చూసుకుంటాడు. కర్మ భగవంతుడికే చేయాలి తప్ప ప్రతి దానిలో వచ్చుదో రాదా, ఈ బిజినెస్ నష్టమా లాదా అని చెప్పి ప్రతి దానిలో పెట్టబోలే ముందు ఏళ్ళు పెట్టి చూసుకొని భయపడాల్సిన అవసరం లేదు నా మిత్రులారా.
భగవంతుడు అన్ని రోజులు మంచి ఇచ్చాడు. ఇంకా పాత సిద్ధాంతాలు ఆ మూలన కూర్చోవాలి, ఏ మూలన కూర్చోవాలి అనుకొని భ్రమలో చెందొద్దు. ప్రతి క్షణం ఆనందమైన రోజే. ప్రతి క్షణం తెల్లారి అంటే ఫ్రెష్గా ఉదయించాడంటే నీ జీవితాన్ని ఉదయించే సూర్యుడిలాగా ఫ్రెష్గా స్టార్ట్ చెయ్యి. నీకు నచ్చిన పని, నీకు ఇష్టమైన పని మనస్ఫూర్తిగా చెయ్యి. చేసుకుని వెళ్ళి తప్ప ఈ పని చేస్తే ఏమవుతుందో ఏమవుతుందో అని చెప్పి డౌట్తో జీవించొద్దు నా మిత్రులారా. డౌటే చాలా నరకం అన్నమాట. డౌటే మిమ్మల్ని నరకానికి పంపిస్తుంది. ఏంటంటే ఒక్క విషయం చెప్పామా, స్వర్గం నరకం అంటూ ఏది లేదు. మాకు తెలిసిన అనుభవం ప్రకారం ఎక్కడ ఏ స్వర్గం లేదు. ఇక్కడ ఏ స్వర్గంలో రంపాలు పెట్టుకుని కొడతారు, ఏ స్వర్గంలో నీకు ఫైర్ వేసి తగలబెడతారు. నరకాలు ఏం లేవు. ఉండదంతా ఈ నీ జీవించిన అన్నాళ్ళు హ్యాపీగా జీవించేవా అదే నీ స్వర్గం. జీవించన్నాళ్ళు నువ్వు కష్టపడి బాధతో జీవించావు అదే నీ నరకం. అందుకని స్వర్గ నరకాలన్నీ ఇదే తప్ప ఇంకెక్కడ ఏం లేదు. నువ్వు ఆనందంగా జీవించావంటే అదే నీకు స్వర్గం. నువ్వు దుఃఖంలో జీవించంటే అదే నీ నరకం. ఇంకేం లేదు. ఇంకొకరిని ఇబ్బంది పెట్టి నువ్వు జీవించావంటే అదే నీకు నరకం. ఇంకోళ్ళు ఆనందం పెట్టి నువ్వు జీవిస్తే అదే నీకు స్వర్గం. అందుకని నా మిత్రులారా, ప్రతి మనిషిలో ఆనందాన్ని చూడండి, పక్కింటి వాళ్ళు ఆనందాన్ని చూడండి, ప్రతి క్షణం ఆనందంగా జీవించండి. ఇదే తప్ప స్వర్గ నరకాలు ఉన్నాయి అవన్నీ అది ఎవరు స్వర్గం ఎవరు చూసి వచ్చారు, నరకాన్ని ఎవరు ఉందని చూసి వచ్చారు, ఎవరు చూసి రాలా. ఉండ 4 రోజులు ఆనందంగా జీవించండి, ఉత్సాహంగా జీవించండి, ప్రేమతో జీవించండి, కరుణతో జీవించండి. బుద్ధుడు అదే చెప్పాడు, కరుణ మైత్రి భావంతో జీవించండి అని బుద్ధుడు ప్రతి దానిలో బుద్ధుడు చెబుతారు. కరుణ మైత్రి భావంలో జీవించండి, ఆనందంగా జీవించండి, ప్రేమతో జీవించండి, కరుణతో జీవించండి. ఇదే నిజమైన ఆనందం, నిజమైన స్వర్గం. అంటే నరకాలు ఏం లేవు, ఇక్కడే ఈ ఆలోచనలోనే స్వర్గం నరకం ఉంది. నీ ఆలోచనలు మంచి ఆలోచనలు చేస్తే అదే స్వర్గం, నీ చెడు ఆలోచనలుగా చేస్తే అదే నరకం. ఇంకోళ్ళు ముంచాలని ఆలోచనలు నీలో వచ్చిందంటే అదే నీకు నరకం. ఇంకోళ్ళు ఆనందంగా అవతలోడు కూడా ఆనందంగా నాలాగా ఉండాలనుకుంటే అదే నీకు స్వర్గం. అందుకని నా మిత్రులారా, ఇంకోడిని ముంచాలి తెంచాలనుకునే ఆలోచనలన్నీ నీ నరకానికి దారితీస్తాయి. ఆ నరకం అంటే ఇక్కడే నువ్వు అనుభవిస్తావు, నువ్వు బాధపడతావు కదా. అదే వాడు అవతలోడు బాధపడి ఏడుస్తున్నప్పుడు ఆ బాధ నీకు తాకినప్పుడు అదే నీకు నరకం, వేరే ఏమీ లేదు. అందుకని ప్రతి క్షణం నువ్వు చేస్తున్న పనిలో, నువ్వు చేసే చూపులో, నువ్వు వినే ఎనికిడిలో, నువ్వు నడిచే నడవడికలో ప్రతి క్షణం గమనంతో జీవించండి, ఆనందంగా జీవించండి, ఉత్సాహంగా జీవించండి.
సార్ మనకు బుద్ధుడు చెప్పిన ఒక గొప్ప సత్యం సార్. జనాలకి బుద్ధుడు అంత రాజు కదా, ఆయన జనాలకి ఒక సత్యాన్ని చెప్పాడు కదా, అందులో ఒక మంచి సత్యం జనాలకు తెలియాలి సార్. గౌతమ బుద్ధుడు ఏం చెప్పాడు?
బుద్ధుడు చెప్పిన సత్యం ఏంటంటే, ఒక దాని మీద రాగం, ఇంకో దాని మీద ద్వేషం, ఒక దాని మీద ప్రేమ, ఇంకో దాన్ని వ్యతిరేకించడం, రాగద్వేషాలకు అతీతంగా జీవించడం అనే పాయింట్ బుద్ధుడు ఇచ్చిన పాయింట్ అన్నమాట. అది పిల్లలు కావచ్చు, నీ డబ్బు కావచ్చు, నీ పదవి కావచ్చు, నీ దేహం మీద ఉన్న మమకారం కావచ్చు, ఇది దేని మీద రాగం కూడా అది మధ్య భాగంలో ఉంచుకున్నారు. 100% రాగం ఉంటే అది రాగం అవుతుంది. అది 50%, ప్రతి దాని మీద 50% కానీ ఉంటే అది మధ్య భాగం అని చెప్పారు. అందుకని నా మిత్రులారా, ప్రతి దానిలో మధ్య భాగంలో జీవించండి, దీని అధికంగా వద్దు. అధికం అనుష్టం అని చెప్పి పెద్దలు కూడా మనకి ఎప్పుడో చెబుతూ ఉంటారు. అది నీ పేరు పట్ల కావచ్చు, నీ దేహం పట్ల వ్యామోహం కావచ్చు, నీ సంసారం పట్ల మమకారం కావచ్చు కూడా అంత లిమిట్గా జీవించండి. బుద్ధుడు ఫిలాసఫీ చెప్పిందనమాట అది. ప్రతి దానిలో మధ్యలో జీవించండి, మధ్య భాగంలో జీవించండి, ప్రతి దానిలో అవేర్నెస్గా జీవించండి అని చెప్పి బుద్ధుడు విపాసనలో చెప్పిన మాట అన్నమాట. ఆయన కూడా వస్తున్న ఆలోచనస్ ఎన్నో మనం తెలుసో తెలియకుండా ఆలోచనస్లో మనం పెట్టుకుని కోరికలు పెంచుకొని ఉంటాం. నువ్వు ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆ కోరికలన్నీ వస్తూ ఉంటాయి కాబట్టి వాటిని వస్తున్న ఆలోచనల్ని, పోతున్న ఆలోచనలను నువ్వు సాక్షిగా చూడు. ఆలోచనల్ని వెంబడించవద్దు, ఆలోచనలు ఏమంటే ఫాలో అవ్వద్దు, ఆలోచించి వ్యతిరేకం వచ్చొద్దు. ఆలోచనలు వస్తున్న ఆలోచన సాక్షిగా చూడని చెప్పి బుద్ధుడు మనకి ఇచ్చిన ఫిలాసఫీ అన్నమాట. అలాగే నీకు వస్తున్న లాభాన్ని కూడా ఎందుకు వచ్చిందని దాన్ని సాక్షిగా చూడు, నష్టాన్ని దాన్ని సాక్షిగా చూడు, ఈ దేహంలో రుగ్మతుల వాటిని సాక్షిగా చూడు, ప్రతి దాన్ని సాక్షి భావంతో జీవించుమని బుద్ధుడు ఇచ్చిన ఫిలాసఫీ అది. ఎంతోమంది రాగద్వేషాలకు అతీతంగా జీవించు అనే సత్యాన్ని బుద్ధుడు ఇచ్చిన విపాసనలో గోయంక గారు విపాసన తీసుకొచ్చారు. మళ్ళీ వెనక్కి కంబ్యాక్ సందర్భంగా చెప్పాలన్నమాట. ప్రతి దానిలో జీవించు, ప్రతి దానిలో అధికంగా జీవించొద్దు, లిమిట్గా జీవించు, తృప్తిగా జీవించు, ప్రతి దాని మీద కరుణతో జీవించు, పరిణాన్ని సాక్రిఫైస్తో జీవించు అని చెప్పి బుద్ధుడు ఇచ్చిన ఫిలాసఫీ ఇది. అందుకని బుద్ధుడు సత్యం వెళ్ళి విపాసనకి వెళ్ళి చాలామంది టైం ఉంటే ఒక 10 రోజులు మౌనంగా వెళ్ళి నాగార్జున సాగర్ దగ్గర ఉంది 10 days మౌనం క్లాసులోకి వెళ్ళండి. పొద్దుకులు జీవితం ఒక రొటీన్ జీవితంలో జీవించొద్దు. అది నువ్వు ఆఫీస్ పని కావచ్చు, బ్యాంక్ పని కావచ్చు, సాఫ్ట్వేర్ కావచ్చు, కూర్చున్నది కూర్చున్న కాడ కూర్చొని ఆలోచనలు ప్రతి ఆలోచనలు ఆలోచించి ఆలోచించి మొనటేషన్ అయిపోయి జీవితం మీద విరక్తి భావం వస్తుంది నా మిత్రులారా. సంవత్సరానికి ఒక 6 నెలలు మంచి ఒక ఇంట్రెస్ట్గా పనిచేస్తే ఒక 10 రోజులు 10-15 రోజులు ఇలాంటి విపాసనకి వెళ్ళి 10 days మౌనంలో కూర్చోండి, కానీ యాత్రలకు వెళ్ళండి, మంచి ఫారెస్ట్లో జీవించండి, ఇట్లా కర్తాల్లో మంచి పిరమిడ్లో వెళ్ళి కరెక్ట్ 2-3 రోజులు ప్రకృతిలో జీవించండి. కూర్చున్న చైర్ దగ్గర కూర్చొని అదే రొటేషన్ ఆలోచనలు ఆలోచనలు అదే ఆలోచనలు సరిపోయిన గతమైన ఆలోచనలు ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆలోచనలు స్థితిలోనే కొట్టుకొని పోతున్న నా మిత్రులందరికీ కూడా ప్లేస్ మార్చండి.
ప్లేస్ మారిస్తే అది కొంచెం కొత్తగా ఉంటుంది, మళ్ళీ నువ్వు చేసే పని మీద కొత్త ఇంట్రెస్ట్గా అనిపిస్తుంటుంది. అందుకని ఎంతోమంది గురువులు విపాసన అనేది చాలా అద్భుతమైన ఎన్నో ట్రావెల్ చేయొచ్చు. వాళ్ళు 10 days మౌనం క్లాస్ ఉంటుంది. చాలా నీకు ఇచ్చిన అమౌంట్ కొంచెం డొనేషన్ ఇచ్చి భోజనం చేసినందుకు ఏదైనా డొనేషన్ ఇచ్చి హ్యాపీగా 10 రోజులు ఉండి రావచ్చు అనమాట. నీతోటి నువ్వుగా జీవించవచ్చు. అందుకని సమయం దొరికితే విపాసనకి వెళ్ళండి, మధ్య భాగంగా జీవించండి, దీని మీద అతీతంగా జీవించవచ్చు, దీని మీద రాగద్వేషాలకు అతీతంగా జీవించమని బుద్ధుడు చెప్పారు. Okay, thank you, bye bye.